Adilabad జిల్లా సిరికొండ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఓరుగంటి పెంటన్న పోటీలో ఉన్నారు. తన అనునాయకులతో పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించిన అనంతరం ఆయన మాట్లాడుతూ గత పది సంవత్సరాలలో మండల కేంద్రం ఏర్పాట్లు, రోడ్డు, మురికి కాలువల నిర్మాణం, రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంజూరు, నిర్మాణ పనులు జరుగుతున్నాయని, అలాగే కస్తూర్బా పాఠశాలను ఏర్పాటు, మారుమూల ప్రాంతాలకు రోడ్లు, కొండాపూర్ వద్ద చిక్మలో వాగుపై వంతెన నిర్మాణం ఇవన్నీ పనులు జరగడానికి తాను ముఖ్య పాత్ర పోషించడం జరిగిందని, కాబట్టి గ్రామ పంచాయతీ మరింత అభివృద్ధికి తాను పోటీలో ఉన్నానని, ఉంగరం గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని, మండల కేంద్రంలో మరింత అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన స్పష్టం చేశారు.
మీడియా మిత్రులకి, గ్రామ యువకులకి, గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి సిరికొండ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మరి ఎన్నికల్లో నేను పోటీ చేయడం జరుగుతూ ఉంది. గత పది సంవత్సరాల్లో సర్పంచ్గా రెండుసార్లు కూడా నన్ను సిరికొండ గ్రామ ప్రజలందరూ కూడా బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి నన్ను సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. గత పది సంవత్సరాల కాలంలో మరి గౌరవ ఎమ్మెల్యే, గౌరవ ఎంపీల ద్వారా చాలా అభివృద్ధి కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా సిరికొండ మారుమూల గ్రామమైనప్పటికీ నా పదవీ కాలంలో ముఖ్యంగా మండల కేంద్రం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మరి మారుమూల గ్రామం అభివృద్ధికి నోచుకోలేదు. గతంలో ఎందరో సర్పంచ్లు వచ్చారు, ప్రభుత్వాలు మారాయి, కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. నన్ను ఎన్నుకున్న తర్వాత సర్పంచ్గా నేను పది సంవత్సరాల కాలంలో ఇంతకుముందు కూడా చేయడం జరిగింది. వచ్చిన తర్వాతనే మరి గ్రా గ్రామాల్లో రోడ్డు వేయడం కానీ, మురికి కాలువలు నిర్మించడం కానీ, మరి ఇక్కడ చాలా మట్టుకు అభివృద్ధి కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మండల కేంద్రంతో పాటు మరి గిరిజన ప్రాంతాలు చాలా చుట్టుపక్కల ఉన్నాయని చెప్పేసి అప్పటి మంత్రివర్యులు harish rao గారికి నివేదించి మరి ఇక్కడ వైద్యశాల కావాలని చెప్పేసి మరి మంజూరు చేయాలని చెప్పేసి నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ నివేదిక ఇవ్వడంతో మరి ఆ ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్ని మంజూరు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు రెండున్నర కోట్లతోటి మరి ఆ భవనం నిర్మిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అంతేకాకుండా కస్తూర్బా పాఠశాల కానీ, మరియు మరి రోడ్స్ కానీ, ఇక్కడ నుంచి సిరికొండ నుండి వాయిపేటకు రోడ్డు రోడ్డు కానీ, మరి ఇక్కడ నుంచి కొండాపురం వంతెన కానీ, ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమం చేసుకోవడం జరిగింది. గత పది సంవత్సరాల కాలంలో చాలా మట్టుకు సిరికొండని చాలా అభివృద్ధి కార్యక్రమంలో ముందుండి తీసుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడ పెట్టి టార్గెట్ బట్టి గతంలో ఈ యాభై సంవత్సరాల కాలంలో సిరికొండలో ఎలాంటి చుట్టుపక్కల నాయకులు కానీ ఎవరు కూడా వచ్చి ప్రచారం చేయలే. ఎందుకంటే ఇక్కడ మరి ఈయనని ఓడగొట్టాలని చెప్పేసి మరి పార్టీ పరంగా అన్ని యాక్టివిటీగా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నా అని చెప్పేసి మాకు అలాగే పడిరాక మరి ఈరోజు నన్ను ఓడగొడితే మా చెప్పినట్టు వింటారా అని చెప్పేసి ఈరోజు అందరినీ కూడా తీసుకొచ్చి మరి ప్రచార కార్యక్రమం తీస్తున్నారు. కాబట్టి ఏ రోజైతే చుట్టుపక్కల గ్రామాలందరినీ తీసుకొచ్చారో ఆ రోజు వాళ్ళు ఓడిపోవడం జరిగింది, మేము గెలవడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే నీతి నిజాయితీగా చేస్తారు, అవన్నీ కళ్ళబొల్లి మాటలు ఎవరు కూడా చెప్పరు. ఈ హామీలన్నీ మరి ఇచ్చి ఎన్నికలు గెలవడానికి ఆలోచిస్తున్నాను కాబట్టి మరి అవన్నీ నమ్మకూడదని చెప్పేసి సిరికొండ ప్రజానీకానికి కోరుతా ఉన్నా. ఈ రోజు ప్రభుత్వ పరంగా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమమైనా మనం సాధిస్తున్నాం, చేసుకున్నాం, ఇంకా చేసుకోబోతున్నాం. కాబట్టి దయచేసి ఒకటే కోరుతా ఉన్నా, ఈ రోజు చేస్తున్నటువంటి బూటకమైనటువంటి ఏదైతే మాటలు మాట్లాడుతున్నారో కాంగ్రెస్ పార్టీ నిలబెట్టినటువంటి మరి అభ్యర్థి ఈ రోజు ఎన్నో రకాల హామీలు ఇస్తా ఉన్నారు. ఒక సర్పంచ్ స్థాయిలో మరి కాని పనులన్నీ కూడా నేను చేస్తానని చెప్పేసి మాయా మాటలు చెప్తా ఉన్నారు. మరి ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏ రకంగా అయితే పాని కాని పనులన్నీ మరి మన హామీ ఇచ్చారు ప్రజలకు, ఈరోజు హామీ ఇచ్చి కూడా నిలబెట్టుకోలేక ఈరోజు ఇక్కడ ఉన్న స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచ్గా మరి ఆ రకమైన హామీలు ఇవ్వడం మోసం చేస్తున్నారు, ప్రజలకు మోసం చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రజలారా నేను కూడా కోరుతా ఉన్నా, మీరందరూ కూడా మోసానికి మోసపోకండి, నిజాయితీకి ఓటేయండి, తప్పకుండా మనం విజయం సాధిస్తాం, సిరికొండని అభివృద్ధి దిశలో తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తామన్నా. అంతేకాకుండా మరి తప్పకుండా నన్ను విజయ పథకంలో నడిపించాలని చెప్పేసి యువకులు కానీ, పెద్దలు కానీ, మరి మహిళలు కానీ, మహిళా సోదరులు కానీ నేను కోరుతా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాయ మాటలు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ తరపున అభ్యర్థి నిలబెట్టమంటే మాయ మాటలు చెప్తా ఉన్నారు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం సూటిగా నేను ప్రశ్న వేస్తా ఉన్నా, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఏ ఒక్క హామీని నిలబెట్టుకోలేక మన ప్రజలను మోసం చేశారు. అంతే రైతులకు రైతు బంధు వేస్తామని చెప్పేసి మోసం చేశారు. మరి కళ్యాణ లక్ష్మి పేరు చెప్పి తులం బంగారం ఇస్తామని చెప్పేసి మోసం చేశారు. అట్లాగే యువతలకు కూడా స్కూట్లు ఇస్తామని చెప్పేసి మోసం చేశారు. ఈ రకంగా ఎన్నో మరి మోసాలు చేసిన ప్రభుత్వం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెట్టిన వ్యక్తి మోసం చేస్తా ఉన్నాడు. అక్కడి నుంచి నేను ఇస్తాను అభివృద్ధి ఇండ్లు ఇస్తానని చెప్పేసి మోసం చేస్తున్నారు. ఈ జేబులో ఉన్నాయని చెప్పేసి మోసం చేస్తాను. ప్రజలారా ఏది నమ్మకండి, ఏది నమ్మకండి. ఇండ్లు ఏది వచ్చినా ఎమ్మెల్యే గారి ద్వారా వచ్చినటువంటి కోటా కింద మేము తప్పకుండా ప్రజలకు, పేద ప్రజలకు న్యాయపరంగా పంచుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏ అభివృద్ధి కార్యక్రమాలు వచ్చినా గౌరవ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ ద్వారా మరి అభివృద్ధి కార్యక్రమం తీసుకొని సిరికొండను అగ్రస్థానంలో నిలబెడతామని చెప్పేసి, పేద ప్రజలకు కూడా అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తామని చెప్పేసి ఈరోజు నీటి వసతి లేకుండా సిరికొండ గ్రామంలో మనం చూసుకోవడం జరిగింది. ఎలాంటి నీటి వసతి కూడా లేదు. మరి పది సంవత్సరాల కాలంలో గల్లీ గల్లీలో కూడా బోరు బావులు వేయడం జరిగింది. మరి మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లల ద్వారా నీళ్ళు అందించడం జరిగింది. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని కూడా పరిష్కరించే దిశగా నేను ముందుకెళ్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సిరికొండ గ్రామాలకు ఈ రోజు మేము వేసినటువంటి సీసీ రోడ్ల పైన నడుస్తా ఉన్నారు. సీసీ రోడ్డు కావాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా, అది అభివృద్ధి కార్యక్రమాలు కావాలని చెప్తున్నా. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చేయాలని చెప్పి అడుగుతా ఉన్నారు. ఈ రోజు మండల కేంద్రం తీసుకొచ్చిన తర్వాత మరి ఇక్కడ పోలీస్ స్టేషన్ కానీ, ఎంపీడీ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీసులు కానీ ఎలాంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈరోజు పరిపాలన జరుగుతా జరుగుతూ ఉంది. అది అభివృద్ధి కార్యక్రమం కావాలని చెప్తా ఉన్నా. ఈ రోజు సిరికొండ నుండి వాయిపేట పోవాలంటే మరి ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళు గ్రామ ప్రజలు కానీ, మరి అట్లాంటిది సీసీ రోజు గౌరవ ఎంపీ నగేష్ గారి ద్వారా మరి వేసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారి ద్వారా చాలా మట్టుకు సిరికొండ గ్రామంలో కాదు, మండలంలో ఉన్నటువంటి మారుమూల గ్రామాల ద్వారా ఇప్పుడు ఆదివాసీ గ్రామాలలో కూడా సీసీ రోడ్లు అనేవి వేసుకోవడం జరుగుతుంది. ఒకటి దయచేసి నేను కోరుతా ఉన్నా గ్రామ ప్రజలందరికీ కూడా, మీరు ఏదైతే మీరు కోరి ఏరి ఏరి కోరి మక్కులు కానీ చాలా బ్రహ్మాండంగా ఉత్సాహంతో నా మరి గెలుపు కోసం పనిచేస్తూ ఉన్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా గ్రామ పెద్దలు కానీ మీరు ఎక్కడంటే ఇక్కడ మీరు ఉండాలని చెప్పేసి నేను మూడోసారి నాకు వద్దనుకున్నా వాస్తవంగా. ఎందుకంటే గ్రామంలో ఉన్న పెద్దలు కానీ మరి యువకులు కానీ మరి ఇక్కడ ఈ గ్రామ మండల కేంద్రం కాబట్టి తప్పకుండా మీరు ఉండాలని చెప్పేసి అనడంతో పోటీలో ఉన్నాయని తప్ప మరి ఇంకోటి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా ప్రజల కోరిక మేరకు మరి వారి యొక్క మరి విశ్వాసాన్ని ఒమ్ము చేయకుండా తప్పకుండా గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గ్రామ ప్రజలారా, ఒకటి మనం ఆలోచించాలా, ఈ రోజు ప్రతిపక్ష నాయకులు పది సంవత్సరాల కాలంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చేయాలని చెప్పేసి మరి చెప్తా ఉన్నా. మరి ఇప్పుడు కూడా మూడోసారిగా మరి బ్రహ్మాండంగా నన్ను ఆశీర్వదిస్తున్నారు ప్రజలు. తప్పకుండా ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఈరోజు పదకొండు తారీఖు నాడు మా గ్రామ ప్రజలందరూ కూడా ఉంగరం గుర్తుపైన ఓటేసి నన్ను ఆశీర్వదించారని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. నేను ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఏదైతే మరి ఎస్ఎస్సి సెంటర్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, మిగతా ఏదైనా మరి రైతులకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి చూసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గౌరవ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ ద్వారా ఇప్పటికే దాదాపుగా సిరికొండ గ్రామంలో కోటి ఇరవై ఐదు లక్షలతోటి అభివృద్ధి కార్యక్రమాన్ని మంజూరు చేసుకోవడం జరిగింది. ఇంకా ముందు కూడా చాలా మటుకు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటాం తప్పకుండా. మరి ప్రజలు కూడా బ్రహ్మాండమైన మెజార్టీని మనకు ఇవ్వబోతున్నారని చెప్పేసి ఈ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా.